నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ మండలం వల్లివేడు ఎస్టి కాలనీ నందు జూనియర్ సివిల్ జడ్జ్ విష్ణు వర్మ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన చేనేత సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో మహిళల హక్కులు, వరకట్న వేధింపులు, మానవ అక్రమ రవాణా దాడులు, ఆస్తి హక్కు తదితర చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సివి జడ్జి విష్ణువర్మ మాట్లాడుతూ, మహిళల రక్షణకు అనేక చట్టాలు ఉన్నాయని, వాటి గురించి తెలుసుకోవడం అందరి బాధ్యతని చెప్పారు. మహిళలకు అన్యాయం జరిగితే న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఉచిత సలహాలు ఇవ్వడం కాకుండా వారికి ఉచితంగా న్యాయవాదిని ఏర్పాటు చేస్తామని తెలిపారు. ముఖ్యంగా గృహ హింస, మనోవర్తి కేసులపై పూర్తిగా అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు రాంప్రసాద్, గాంధీ, రాజేష్, రాజారావు, సునీత, ఆర్మూర్కం సిఐ ఏవి రమణ, ఎస్ఐ సుబ్బారావు, ఏఎస్ఐ రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
చిన్న చిన్న పిల్లలు కూడా డ్రగ్స్కి అలవాటు పడి ఆ డబ్బు కోసం వాళ్ళు ఏమేమో చేసే పరిస్థితులు కూడా ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ తెలుసుకొని ఈ
ఉపయోగించుకోవాలి. ఇకపోతే మనం ఇక్కడ మన పరిధిలోకి వస్తే వెంకటగిరి పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఆ పోలీస్ స్టేషన్లో అది కైగారు తగాదా కావచ్చు.
కేసులు నమోదు చేయబడతాయి. అలాగే అత్త కోడల మధ్య కూడా ఇలాంటి గొడవలు ఉంటాయి.
చాలా మందికి వాటి పట్ల అవగాహన ఉండదు. ఈరోజు మీ ముందుకు కొన్ని చట్టాల గురించి చెప్పాలనుకుంటున్నాను. మొదటగా వచ్చి గృహహింస చట్టం అండి, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ 2005. దాని ప్రకారం ఏమంటే, హింస అంటే మనం ఏమనుకుంటామంటే శారీరకంగా హింసించడం అంటే ఒంటి మీద దెబ్బ పడితేనే అది హింస అలా అని అనుకుంటాం. హింస అంటే మానసికంగా కూడా ఉంటుందంటే వ్యంగ్యంగా మాట్లాడటము, అవమానకరంగా మాట్లాడటము, అలాగే అనుమానించటము, అలాంటివన్నీ కూడా హింస కిందకే వస్తాయి. ఒకవేళ అలాంటి బాధితులు ఎవరైనా ఉంటే మీ సమీప పోలీస్ స్టేషన్లో వెళ్ళి ఫిర్యాదు చేయించండి. వాళ్ళు దాన్ని పరిష్కరించగలుగుతారు. ఒకవేళ పరిష్కరించలేకపోతే కోర్టుకి ప్రపోజ్ చేస్తారు, అంటే కోర్టుకి పంపిస్తారు. అక్కడ మీకు తగిన పరిష్కారం లేదా న్యాయం లభిస్తుంది. అలాగే క్రూరత్వం అండి, అంటే స్త్రీలని హింసించటం, అవమానకరంగా మాట్లాడటం లేదా లైంగికంగా మానసికంగా హింసించడం, అలాంటి దానికి సంబంధించిన కూడా చాలా కఠినమైన చట్టాలు ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఏవైనా సమస్యలు ఎదురైతే మీరు సేమ్ అలాగే మీ సమీప పోలీస్ స్టేషన్లో వెళ్ళి ఫిర్యాదు చేయొచ్చు. అక్కడ వాళ్ళు మీకు తగిన పరిష్కారం లభిస్తుంది.
నెక్స్ట్ మెటర్నిటీ లీవ్కి సంబంధించింది, అంటే ప్రసూతి సెలవులకి సంబంధించింది కూడా చాలా రకాల చట్టాలు ఉన్నాయి. మానవ అక్రమ రవాణా, హ్యూమన్ ట్రాఫికింగ్ అండి. ఇప్పుడు మెయిన్ సమస్య ఏమంటే పిల్లలు లేదా మహిళలని అక్రమంగా రవాణా జరపటం. మనము మన పిల్లలు లేదా ఎవరైనా మనము మన ఇంట్లోనే కట్టుబడి ఉండం కదా, వేరే పనుల మీద వెళ్తుంటాం, బయటికి వెళ్తుంటాము. అలా వెళ్ళినప్పుడు మాయ మాటలకి నమ్మి లేదా వాళ్ళ పెట్టే ప్రలోభాలకి లొంగి ఏవైనా జరిగి అలాంటివి ఏవైనా కేసులు ఎదురైతే, అంటే పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం అలాంటివి కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ కిందకే వస్తాయి. మీరు వెళ్ళి అక్కడ వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వచ్చు. నెక్స్ట్ వచ్చి అత్యాచారం. అత్యాచారం అంటే తెలుసు మీకు. రేపుకి సంబంధించి ఏవైనా మీకు అలాంటివి సమస్యలు ఎదురైతే మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయొచ్చు. అట్లా అత్యాచార బాధితులకి సంబంధించిన వివరాలు ఎవ్వరికి వెల్లడించరండి. అంటే వాళ్ళ డీటెయిల్స్ అసలు బయటనే పెట్టరు. అలాగే వాళ్ళకి ఏదైనా ట్రీట్మెంట్, చికిత్స కావాలి అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ లేదా ప్రైవేట్ హాస్పిటల్లో పూర్తిగా ఉచిత చికిత్సనే లభిస్తుంది, అంటే ఫ్రీ ట్రీట్మెంట్. అలాగే వాళ్ళ వివరాలు కూడా ఎప్పటికీ బయట పెట్టరు, వాళ్ళకి కఠినంగా కూడా శిక్ష లభిస్తుంది. ముఖ్యంగా చెప్పాల్సింది ఏమంటే రకరకాల చట్టాలు ఉన్నప్పటికీ కూడా హింస ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉంటుంది. దానికి మెయిన్ కారణం ఏమంటే మనం ఇంట్లో మనం పిల్లల్ని పెంచే విధానం. మార్పు అనేది మెయిన్గా మన ఇంటి నుంచే మొదలవ్వాలి. అంటే మగ పిల్లలకి చిన్నప్పటి నుంచే చెప్తూ రావాలి, ఆడపిల్లలతో ఎలా ప్రవర్తించాలి, వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి, వాళ్ళని ఎలా మాట్లాడితే వాళ్ళ మనసు నొప్పిస్తుంది. మనం చిన్నప్పటి నుంచే వాళ్ళని ట్రైన్ చేస్తూ వస్తే చాలా మటుకు ఈ హింస చాలా తగ్గిపోతుందని నా అభిప్రాయం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
తెలుసమ్మా మీకు సీరియల్ తెలుసా తెలీదా? లాయర్ ఝాన్సీ తెలీదు. మా న్యాయమూర్తి గారికి ఒక చెప్దాం అనుకుంటున్నాము. వాస్తవంగా సార్ అంతా కూలీల టైము, పనులకు వెళ్తారు, జనాలు దొరకరు అంటే మా సునీత మేడం రోజు ఈ రోజు అయితే 10 సార్లు చేశారు సార్. మాకు ఎట్లా కొట్లా ప్రోగ్రామ్ అరేంజ్ చేయండి సార్ అంటే ఎవరికైతే నిజంగా న్యాయం అవసరమో అని ఆలోచిస్తే వల్లివేడు ఎస్టీ కాలనీ సార్. ఇటీవల ఒక చిన్న పిల్ల అంటే 10th class లో 560 మార్కులు పైన వచ్చిన అమ్మాయికి పెళ్లి చేస్తా ఉన్నారని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానికి మా మహిళా పోలీసులు వీళ్ళందరూ వచ్చి ఆపారు సార్. సిడిపిఓ గారు కూడా వచ్చి ఆపారు. సో వీళ్ళకి మనం అవగాహన కల్పిస్తే చైల్డ్ మ్యారేజెస్ నిరోధించవచ్చు. ప్లస్ వల్లివేడు ఎస్టీ కాలనీ ఈ ఏరియా నుంచి ఎక్కువగా వచ్చేది మా భర్త తాగొచ్చి కొడతా ఉన్నాడు, లేకపోతే ఒక 10 సంవత్సరాలు మాతో ఉండేసి వెళ్ళిపోయి వేరే వాళ్ళతో ఉంటా ఉన్నాడు, ఇట్లాంటివి ఉన్నాయి సార్. వీటికి సంబంధించి అవగాహన కల్పించాలని ఒకసారి నేను ఈ మైక్ తీసుకున్నాను. 18 సంవత్సరాల లోపు అమ్మాయికి పెళ్లి చేస్తే నేరం అమ్మా, దయచేసి అర్థం చేసుకోండి. పెద్ద మనిషి అవ్వగానే పెళ్లి చేయడం కాదు, 18 సంవత్సరాల దాకా పెళ్లి చేయకూడదు. 18 సంవత్సరాలు నిండిన అమ్మాయికి 21 సంవత్సరాలు నిండిన అబ్బాయితో పెళ్లి చేస్తేనే అది చట్టబద్ధంగా ఉంటుంది. మీ ఊర్లో ఇంకా అట్లాంటి ఆచారాలు ఉన్నాయి. మీ ఆర్థిక పరిస్థితి వల్ల, మీకు ఈ సామాజిక పరిస్థితి వల్ల అట్లా చేస్తానికి మీకు చేస్తే పరిస్థితులు ఉండొచ్చు, కానీ అవి మాత్రం నిరోధించుకోండి. చక్కగా చదువుకునే వాళ్ళని చదువుకోనివ్వండి. మీకు చదివించే ఆర్థిక స్తోమత లేకపోతే మీరు ఏ ఊరు దగ్గరికి వచ్చినా, మా దగ్గరికి వచ్చినా సరే, లేకపోతే మీ నాయకుల దగ్గరికి వెళ్ళినా మేము సహాయం చేయగలుగుతాం ఆర్థికంగా కానీ ఇంక వేరే విధంగా, లేదా మంచి కాలేజీలో చేర్పించగలుగుతాము, మంచి హాస్టల్లోనే పెట్టించగలుగుతాం. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో బాల్య వివాహాలు జరగనివ్వకుండా చూడండి. ఈ అవకాశం ఇచ్చిన రమణ
పల్లెల్లోకి వచ్చి పెట్టేటువంటి సంస్కృతి లేదు. కాలక్రమేణా అన్ని పోలీసు కూడా ఇప్పుడు ప్రతి విలేజ్కి పల్లె నిద్ర అని చెప్పేసి, తర్వాత అవగాహన సదస్సులు పోలీస్ శాఖ తరఫున, అట్లాగే జడ్జి గారు కూడా ఈరోజు బయటకు వచ్చి ఈ అడ్వకేట్స్ వీళ్ళంతా కూడా రావడం, ఇవన్నీ కూడా ఈ మధ్య కాలంలో జరుగుతూ ఉన్నాయి. అంటే అన్ని కూడా ప్రజల ముందుకే అన్ని కూడా సౌకర్యాలు అనేది వస్తూ ఉన్నాయి. మనం ఏదైనా ఒక సర్టిఫికేట్ కావాలంటే ఒకప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, మా చిన్నతనంలో ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ఓ 10 రోజులు తిరిగేవాళ్ళం. ఇప్పుడంతా ఆన్లైన్ అయిపోయింది. ఇప్పుడు ఆన్లైన్లో పెట్టేస్తే within 24 hours, 48 అవర్స్లో ఆటోమేటిక్గా మీకు సర్టిఫికేట్ వచ్చేటువంటిది. అంటే అన్ని సులభతరం అయిపోయినాయి అనమాట. అన్ని సులభతరం అయినాయి కానీ నేరాలు పెరుగుతూ ఉన్నాయి. నేరాలు ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం ఎంత క్రైమ్ ఉంది, ఇప్పుడు ప్రజెంట్ ఎంత క్రైమ్ ఉంది అనే దాని మీద చూస్తే ఎక్కువగా పెరుగుతూ ఉంది, గ్రాడ్యువల్గా పెరుగుతూ వస్తూ ఉంది. ఏమేంటి గ్రామాల్లో జరిగేటువంటి గొడవల్లో అత్త కోడలు, ఖచ్చితంగా ఈ భూమి మీద ఏ అత్త కోడలు కూడా మా అత్త మంచిదని కోడలు, ఇవి రెండు కూడా ఎప్పుడు కూడా వీళ్ళిద్దరికి గొడవలు అనేది కామన్గా ఎంత కలిసిమెలిసి ఉన్నట్టుగా బయట బిల్డప్ ఇచ్చినా కూడా ఆమెని సింగిల్ గా పక్కన తీసుకెళ్లి మాట్లాడితే మాత్రం ముక్కు విరుచుకుంటా మూతి తిప్పుకుంటా ఆమె గురించి వంద కారణాలు చెప్తారనమాట. ఇది సహజం ఇది. కానీ మామ మీద ఎక్కువగా ఈ అలిగేషన్స్ ఉండవు, మామ మీద చెప్పరు, అత్త మీద మాత్రమే చెప్తారు. కారణం ఏంటంటే అత్త కోడలు ఇంట్లో ఉంటారు, పొద్దున్న లేచిన కాడి నుంచి అత్త ఏం చెప్తుంది, అంట్లు తోము, ఇది ఊడువు, ఆ అన్నం వండు, ఈ కూర వండు, ఏందమ్మా నువ్వు తోమింది, ఏందమ్మా ఈ బట్టలు ఉతికేది, ఉతకడం వచ్చా, ఇక్కడ మురికిపోలేదు, రకరకాలుగా ఉదయం నుంచి సాయంత్రంతో అటాచ్మెంట్ అత్త కోడలకు ఉంటుంది అనమాట. కానీ మామతోని పెద్దగా ఉండదు, ఈయన బయటికి వెళ్ళిపోతాడు, ఏదో పని చేసుకుంటాడు, సాయంత్రానికి వస్తాడు. ఈ ఘర్షణ అనేది అత్త కోడలికి ఎక్కువగా రెగ్యులర్ గా నడుస్తూ ఉంటది, మాటల యుద్ధం.
అట్లాగే ఆమెకి ఒక ఆడబిడ్డ ఉంటుంది అనుకోండి, అత్తకి ఆడబిడ్డ ఎప్పుడో పండగ ఎప్పుడో వస్తుంది. వచ్చినప్పుడు ఆమెకి ఒక ఉదయాన్నే 7, 8 అయినా కూడా లేవదనుకోండి కూతురు. కూతురు లేవకపోయినా కూడా ఆ తల్లి బయట చెప్పదు ఎవరికి, కడుపులోనే పెట్టుకుంటది. అమ్మ ఎక్కడో చాలా రోజుల నుంచి వచ్చింది, అక్కడ ఎంత పని చేసిందో ఏమో, ఏడకొచ్చాక మళ్ళీ పొద్దున్నే లేపడం దేనికి, పడుకొని అని చెప్పేసి అని అంటది. అదే కోడలు కనుక 7 గంటల దాకా పడుకొని ఉంటే ఖచ్చితంగా బయటకు వచ్చేస్తుంది అత్త. అంటే లోపల అడగదు, లోపల లేపదు. పక్కన వచ్చేసి ఈమె ఇంటికి ఎదురామెకి, ఆ పక్కింటి ఆమెకి, ఈ పక్కింటి ఆమెకి, దారిలో పోయేటువంటి వాళ్ళందరినీ కూడా పిలిచి, చూడమ్మా మా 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 కోడలు ఇంకా 7 అయింది, 8 అయింది, ఎంత ఎండ వచ్చింది, ఇంతవరకు లేవలేదమ్మా అని బజారు పాలు చేస్తుంది, పబ్లిసిటీ చేసేస్తుంది అనమాట. అలాగే అంట్లు సరిగ్గా తోమకపోయినా ఎక్కడన్నా తోముతా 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 ఇంత సబ్బు ముక్క ఎక్కడ ఇరుక్కుపోయినా కూడా ఆ గిన్నెని ఏమో పొరపాటున చూస్తే అత్త ఆ గిన్నె తీసుకొని బయటకు వచ్చేస్తుంది. కోడలతో మాట్లాడదు, కోడలికి చూపించి ఇదేందమ్మా అని అడగదు, ఎందుకంటే మళ్ళీ కడిగేసుద్దని. ఆ గిన్నె తీసుకొచ్చేసి మూడిళ్ళు చుట్టూ ఆ బజార్లో ఉన్నటువంటి ఆడవాళ్ళందరికీ ఇదిగో మా కోడలు పనితనము చూడమ్మా ఎలా ఉందో అని చెప్పి చూపిస్తా ఉంటది. ఏదైనా అంతే, అన్నం పొరపాటున మెత్తగైనా అంతే, అన్నం సరిగ్గా ఉడకపోయినా అంతే, కూరలో ఉప్పు ఎక్కువైనా అంతే, కారం తక్కువైనా అంతే, అన్ని రకాలుగా ఇవన్నీ రెగ్యులర్ గా వస్తూ ఉంటాయి. ఆ అత్తకి కోడలికి ఇది అనేది ఉండదు. ప్రపంచంలోనే వీళ్ళిద్దరు కలిసిమెలిసి నిజంగా న్యాయబద్ధంగా కలిసి ఉన్నటువంటి అత్త కోడలు ఉండరు. బయట మామూలుగా చెప్పుకుంటా ఉంటారు, పక్కకు పోయి మళ్ళీ ఆమె మీద ఏమో ఈమె మీద సాడీలు చెప్పుకుంటూనే ఉంటారు సహజంగానే. అయితే ఇలాంటి గొడవలు ఎక్కువగా వస్తూ ఉంటాయి మాకు. దాని తర్వాత పేరెంట్స్ని సరిగ్గా చూడని పిల్లలు ఉంటారు. అంటే ఒకడే కొడుకు ఉండొచ్చు, లేకపోతే ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉండొచ్చు. ఆ ముగ్గురు సంతానము ఏం చేస్తారంటే పెళ్ళిళ్ళు అయిపోగానే వీళ్ళు ఈ లోపల ఏదో కుటుంబం ఆస్తి ఒక 2 ఎకరాల పొలం ఉందనుకోండి, ముగ్గురు కలిసే పని చేసుకుంటారు, కొడుకులు ముగ్గురు పంచుకుంటారు. ఒక ఇల్లు ఉందనుకోండి, ఆ ఇంటిలోనే ఈ ముసలామ కూడా అవసరం వస్తే బయటికి పోయేసి ఇంకెక్కడన్నా చిన్న గదిలోనో ఎక్కడో చోట అద్దెకు ఉండమని చెప్పేసి కట్టేసి బయటికి పంపించేస్తా ఉంటారు. వాళ్ళకి సరిగ్గా కూడు పెట్టేటువంటి చాలా మంది అన్నం కూడా పెట్టనటువంటి పరిస్థితి. ఈ మధ్య కాలంలో పెన్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఆ పెన్షన్ డబ్బులు తీసుకొని కొద్దిమంది అలాగా జరుగుతూ ఉంది. కానీ చాలా మంది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అయినా వాళ్ళు వయసులో ఉండంగా కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని ఆ పేరెంట్స్ కష్టపడి ఏదో కొంత 2 ఎకరాలు ఎకరం సంపాదించుకొని పెట్టుకుంటే అది బిడ్డలకే ఇవ్వాలి, నేను కాదంటలే. కానీ ఆ వృద్ధాప్యంలో వాళ్ళని ఎవరు చూస్తారు? ఆ వృద్ధాప్యంలో వాళ్ళు బతకటానికి, మీరు చూడరు, పిల్లలు చూడరు, బతకటానికి బతికి వాళ్ళు కాలం చేసిన తర్వాత అంటే చనిపోయిన తర్వాత అప్పుడు ఆ ఆస్తి మిగిలి ఉంటే అది పంచుకోవాలి. ఈ కల్చర్ చాలా మందిని చూస్తా ఉన్నాం. అలాగా చేసి కోడలు కానీ కోడలు ఏం చేస్తుందంటే, మా దగ్గర అదనపు కట్నం తీసుకున్నది, ఆ కట్నం కోసం వేధించారు నన్ను, మా అత్త మామ ఇబ్బంది పెడతా ఉన్నారు, మా భర్తతో కలిపి ఏయో సూటిపోటి మాటలు చెప్పి ఇవన్నీ చేస్తున్నారని ఆమె కేసు పెడుతుంది, కాదంటలే. కానీ ఇక్కడ అదే కోడలు తల్లిదండ్రికి అన్నం పెట్టనీయకుండా కొడుకుని వేరు చేసేస్తుంటారు. తల్లిదండ్రిని చూడొద్దు, వాళ్ళు ఏదో చెప్తున్నారు మా మీద, రకరకాలైనటువంటి చాడీలు చెప్పి ఇతను భర్తతో కొట్టిస్తున్నారు అనేటట్టుగా తగాదాలు తీసుకొస్తారు. అవన్నీ కూడా దూరంగా ఉండండి, అత్తమామని చూడటానికి కూడా ఇల్లేదు, వెళ్ళటానికి కూడా ఇల్లేదు అనేటువంటి కండిషన్స్ పెడతా ఉన్నారు. ఈ రోజు పెళ్లి చేయాలంటే ముందు అత్త కోడళ్ళు మామ ఎవరు కనుక లేకుండా ఉండి ఒంటరి పిల్లగాడు ఉంటే అలాంటి పిల్లల్ని
అక్కడ ఆ యొక్క వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కూడా వచ్చినారు. వెంకటగిరి సర్కిల్ అంటే డక్కిలి, బాలాయపల్లి, వెంకటగిరి పోలీస్ స్టేషన్ కి వారు వలయాధికారి అవుతారు. అదేవిధంగా మా వెంకటగిరి జడ్జి గారు మా కోర్టు పరిధి వచ్చి వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి, రాపూర్ కూడా, రాపూర్ సర్కిల్ అయితే పోలీస్ స్టేషన్ వేరే, కానీ పరిధి అయితే మనకే వస్తుంది. మా వెంకటగిరి కోర్టు పరిధిలో అయితే ఈ యొక్క మనం ఈ దస్తావేజులు రాసుకుంటాం కదా, ప్రామిసరీ నోట్లని, ఇంత మునుపు 3 లక్షల రూపాయలు ఉన్నటువంటి దస్తావేజులు ఈరోజు 20 లక్షల రూపాయల దాకా కూడా మన కోర్టులో వేసుకోవచ్చు. తద్వారా ఇప్పుడు నేను వెంకటగిరి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఒక చదువుకున్న వాళ్ళో, ఒక లాయర్నో, అందుకే మేడం గారు చెప్పినట్టు ఇంట్లో కంపల్సరీగా ఖచ్చితంగా అనేది ఉండాలి. ఆ యొక్క కంప్లైంట్ ఒక వ్యక్తిని గాయపరిచినప్పుడు కంప్లైంట్ ఇవ్వాలి. కంప్లైంట్ పోలీస్ స్టేషన్ లో మనకు రిసెప్షన్ సెంటర్ అని ఒకటి ఉంటుంది. మీకున్న హక్కు అది. ఏంటంటే నైతిక హక్కు ఏంటంటే కంప్లైంట్ ఇచ్చినప్పుడు, సార్ మాకు రసీదు ఇవ్వండి, మేము పలానా రమణయ్య మీద నేను కేసు పెట్టాను, పలానా ఆదమ్మ మీద కేసు పెట్టానని మహిళలు కానీ ఎవరైనా కానీ రసీదు తీసుకోవాలా. రసీదు తీసుకోవాల్సిన బాధ్యత కానీ హక్కు కానీ మీకు ఖచ్చితంగా ఉంది. తద్వారా వారు ఆ యొక్క రసీదు తీసుకొని మీ కంప్లైంట్ తీసుకొని మీ గ్రామానికి వచ్చి విచారిస్తారు, మీరు పెట్టిన కేసు ఫాల్సా కాదా అని. ఫాల్స్ ఇంకొక రికమెండేషను, ఇంకొక పొలిటికల్ అని మీ కేసు కానీ తీసుకోని పక్షంలో మీరు ఆ యొక్క రసీదుని, మీరు ఇచ్చిన కాపీని కోర్టు వారిని, జడ్జి గారి దగ్గరకు వచ్చి, సార్ పలానా పోలీస్ స్టేషన్కి వెళ్తే మాకు న్యాయం జరగలేదు, కాబట్టి కోర్టు ద్వారా విచారించి మాకు న్యాయం జరగచ్చనన్న చెప్ప హక్కు కూడా మీకు ఖచ్చితంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. పడకుండా పరిష్కరించినటువంటి ఘనత మన జడ్జి గారికి ఉంది. ఒకసారి చప్పట్లతో కూడా మీరు కూడా.
ఎందుకంటే మీకున్న హక్కును చెప్తున్నాను. మేము లాయర్లు, మాకు డబ్బులు ఇస్తే బతుకుతాం. కానీ ఇక్కడ మాలాంటి పవర్ఫుల్ జడ్జి గారు వచ్చిన తర్వాత మీరు చేయాల్సింది, మీకు ఏ అన్యాయం జరిగినా కానీ, అదైతే ఇక్కడ మాకు MLSC అంటారు, మండల లీగల్ సర్వీస్ అథారిటీ. దానికి చైర్మన్ గా జడ్జి గారు వ్యవహరిస్తారు. అదేవిధంగా సివిల్ కేసులో వెంకటగిరి junior civil judge junior division అంటారు. సివిల్ కేసుల్లో వారి యొక్క హోదాని ఆ పేరుతో పిలుస్తారు. అదేవిధంగా పోలీస్ కేసుల్లో, క్రిమినల్ కేసులు వాటిల్లో Venkatagiri Judicial Magistrate of First Class అని మూడు హోదాల్లో వారు వెంకటగిరి కోర్టులో పనిచేస్తారు. ఇక్కడ ఒక తెల్ల కాగితం తీసుకొని 1 రూపాయి స్టాంప్, కోర్టు స్టాంప్ ఇచ్చి మీకు జరిగిన అన్యాయాన్ని, పలానా బోరు కార్డు నాకు దెబ్బ, పలానా రేషన్ కార్డు ఇవ్వలేదు, పలానా VRO నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, పలానా పలానా అడంగల్ కాపీ రావట్లే, అది ఏ సమస్య అయినా కానీ సమస్య అనేది ఫేక్ గా కాకుండా కరెక్ట్ గా ఉండేటట్టుగా చేస్తే జడ్జి గారు ఎటువంటి రుసుము లేకుండా, అది గవర్నమెంట్ అఫీషియల్ కావచ్చు, ప్రైవేట్ వాళ్ళు కావచ్చు, ఆ పక్కన వ్యక్తులకి కోర్టు ద్వారా నోటీసులు పంపించి, ఇప్పుడు మనం గ్రామంలో రచ్చబండ దగ్గర పెద్ద మనిషి దగ్గర కూర్చొని ఏ విధంగా మధ్యస్థం చేస్తామో అది ఒక ఆఫీసర్ దగ్గర కూర్చొని చేసుకునేది. అక్కడ అవకాశం అనేది కానీ దొరికితే ఈ లాయర్లు పెట్టుకొని పోలీస్ స్టేషన్ పోయి కోర్టులో ఫీజులు కట్టుకొని తిరగాల్సినంత అవసరం ఉండదు. దయచేసి అదొకటి ఉపయోగించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.
ఈ గ్రామానికి విచ్చేసిన పోలీస్ ఆఫీసర్స్ కానీ, అడ్వకేట్స్ కానీ, కోర్టు సిబ్బందులు కానీ, ఒక ఆబ్జెక్టివ్ మీ ముందు పెట్టాలని చెప్పి ఒక ఉద్దేశంతో మేమంతా ఇక్కడికి రావడం జరిగింది. గౌరవ సుప్రీంకోర్టు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. Supreme court, high court, అదేవిధంగా నాల్సా అని చెప్పి ఒక ప్రత్యేక సంస్థ కూడా ఈ విధంగా గ్రామాల్లో ప్రజలకు చట్టాల పట్ల అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో అనేక ప్రోగ్రాంలను కండక్ట్ చేయమని ఆదేశాలను ఉత్తర్వు చేస్తున్నారు. సో అందులో భాగంగా మీ ఊరికి ఈరోజు రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, గ్రామ ప్రజల్లో చట్టాల పట్ల ఎటువంటి అవగాహన లేకుండా వాళ్ళు నష్టపోతున్నారనే విషయాలను సుప్రీంకోర్టు అబ్జర్వ్ చేసి మీకంతా కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే మా అందరినీ కూడా డైరెక్ట్ చేసి మీ ముందుకు పంపించడం జరిగింది.
ఇందులో కొన్ని విషయాలు గమనించాల్సింది ఏమంటే, గొడవలు అనేవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయంటే మీకు పక్కన తెలిసిన వ్యక్తులను ప్రతిరోజు చూడడం, అదేవిధంగా మీకు బాగా తెలిసిన వ్యక్తులతోనే గొడవలు స్టార్ట్ అవుతాయి. మీకు తెలియని వ్యక్తులతో మీ గొడవలు ఉండేదానికి ఆస్కారం ఉండదు. కాబట్టి ఈ గొడవల్ని రెండు విధంగా మనం విభజించుకోవచ్చు. ఒకటి చిన్న గొడవలు, చిన్న సమస్యలు. ఇంకొకటి పెద్ద గొడవలు. అవి చిన్న గొడవల్ని మీరు పోలీస్ స్టేషన్, ఈ కోర్టు ఇంతవరకు తీసుకొచ్చేదాకా పెట్టుకున్నారంటే ఆల్రెడీ పెద్ద కేసుల్ని పరిష్కరించలేక పోలీసులు ఒక పక్క, కోర్టు ఒక పక్క గడగడలాడిపోతున్నాం. కాబట్టి ఈ చిన్న సమస్యల్ని మీరు మీకున్న విభేదాలను ఈ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ అనే ఒక సంస్థ కోర్టు క్యాంపస్లోనే జరుగుతూ ఉంది. దానికి అధ్యక్షుడిగా కూడా నేనే ఉంటాను. మీ చిన్న సమస్యలన్నీ కూడా మీరు చిన్న పేపర్లో ఎటువంటి ఖర్చు లేకుండా మీరే తీసుకొని ఎవరి యొక్క హెల్ప్ లేకుండా మీరు డైరెక్ట్గా కోర్టుకు వచ్చి మాకు సమర్పించినట్లయితే మేము మీకు ఎవరితో విభేదాలు ఉన్నాయో వాళ్ళకి నోటీసులు ఇప్పించి మా కాస్ట్తోనే, మీకేం ఒక్క రూపాయి సెలవు లేదు, వాళ్ళని కోర్టుకు పంపించి వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడిపించి మీకు వాళ్ళకి మధ్య గల గొడవలను అమికబుల్గా సెటిల్ చేసేదానికి మేము హెల్ప్ చేస్తామని చెప్పి ఆ సంస్థ యొక్క హెల్ప్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంలో తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చిన్న సమస్యలే కాదు, ఒకవేళ మీకు భూ తగాదాలు ఉన్నా లేదు కొట్లాట తగాదాలు ఉన్నా వాటిని కూడా మీరు కోర్టుకు వచ్చి మీకు చిన్న పేపర్లో రాసిచ్చి మీరు పరిష్కారం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు అన్నిటికీ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, లేదు లాయర్ని అప్రోచ్ చేసుకోవాలి, లాయర్ని పెట్టుకోవాలి, కోర్టులో కేసు వేసుకోవాలి, డబ్బులు సెలవు చేసుకోవాలి, మీ టైం వృధా చేసుకోవాలని అవన్నీ కూడా పాతకాలం. ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం చూసామంటే చాలా చాలా ఆల్టర్నేట్ ఈ తగాదాలను పరిష్కరించే ఆల్టర్నేట్ మరు మార్గాలను కూడా మనకి చాలా మన సుప్రీంకోర్టు వాళ్ళు కల్పిస్తున్నారు. అందులో ఒక భాగంగా మన ఎమ్మెల్యేసీ ఉంది. కాబట్టి మీరందరూ కూడా దాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకొని మీ టైము, మీ మనీ అంతా వృధా చేసుకోకుండా మీరు మీ సమస్యల్ని పరిష్కరించాలని కోరుకుంటున్నాను. తర్వాత చట్టాల పట్ల వస్తే గ్రామాల్లో మెయిన్గా ఈ డబ్బులు ఇవ్వడం, తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అందులో లేటెస్ట్ ఒక రూల్ తీసుకొచ్చారు సుప్రీంకోర్టు. అవన్నీ కూడా మీ ముందు చెప్పాలని అనుకుంటున్నాను. 2 లక్షలకు పైన ఎటువంటి ట్రాన్సాక్షన్ చేసినా కూడా మీరు దాన్ని డబ్బు రూపంలో ఇచ్చారంటే, దానిపైన మీరు కేసు వేసి కోర్టుకు తీసుకొచ్చారంటే, లేదు 2 లక్షల పైన డబ్బులు ఇచ్చామని చెప్పి మీరు ఏమైనా డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నామని సబ్ రిజిస్టర్ ఆఫీసులో కానీ డాక్యుమెంట్ ప్రజెంట్ చేశారంటే, మీకు తెలియకుండా ఆ ఇన్ఫర్మేషన్ని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియపరచబడుతుంది. ఇది సబ్ రిజిస్టర్ ఆఫీసులోనే కాదు, కోర్టు దగ్గర కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎక్కడైనా కూడా ఎటువంటి మీరు ఫిర్యాదులు ఇచ్చినా కూడా వాటిని వెంటనే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి తెలియపరచమని మాకంతా కూడా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చున్నారు. సో అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. మీరు ఇచ్చినప్పుడు ఒక పేపర్లో రాసుకుంటారు ప్రామిసరీ నోట్ అని చెప్పి. దాంట్లో ముందుగా చెప్పినట్లుగా ఆ డేట్ వేసుకుని అమౌంట్ ఫిల్ చేయకుండా తీసుకోవడం, వాళ్ళ అమౌంట్ ఎక్కువ రాసుకోవడం అట్లా జరుగుతుంటాయి. కాబట్టి మీరు అమౌంట్ ఫిల్ చేసిన తర్వాత మీరు అవన్నీ సంతకాలు చేయడం కానీ ఆ విధంగా చేసినప్పుడు మీరు ఏమార్చబడే సిచ్యువేషన్ని మీరు అవాయిడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు డబ్బులు ఇచ్చినప్పుడు చాలామందికి 3 సంవత్సరాల లోపల మీ డబ్బులు మీరు వసూలు చేసుకోవాలనే విషయం కూడా మీకు తెలియకుండా ఉంటుంది. 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీరు ఆ పేపరు చెల్లని పేపర్గా అయిపోతుంది అనేది కూడా మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. చాలామందికి అవి తెలియకుండా 3 ఇయర్స్ తర్వాత అడ్వకేట్ దగ్గరికి వెళ్తారు. అడ్వకేట్స్ ఏం చెప్తారంటే దీనిపైన కేసు వేయని అని చెప్తారు. కాబట్టి మీరు అవన్నీ కూడా కొంచెం తెలుసుకోవాల్సిన ఆస్కారం ఉంది. ఇంకా ఈ అసైన్మెంట్ ల్యాండ్లు, అసైన్మెంట్ భూములు చాలా ఉంటాయి మీకు. ఈ మీరు అసైన్మెంట్ భూముల్ని ఎట్లా గవర్నమెంట్ దగ్గర నుంచి పొందాలా అనే మీకు ఆల్రెడీ ఎట్లా పొందాలి, ఎట్లా విన్నపించుకోవాలనే ప్రొసీజర్ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఒక నేల ఒకరికి అసైన్ చేశారనుకోండి, ఆ నేలను 20 ఇయర్స్ పాటు అమ్మడం కానీ కొనడం కానీ చేయకూడదు. ఒకవేళ మీరు దాన్ని కొన్నా కానీ అమ్మినా కానీ అది చెల్లకుండా పోతుంది. మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్లారంటే అసైన్ ల్యాండ్ వాళ్ళు రిజిస్టర్ చేయరు 20 ఇయర్స్లో. కానీ చాలా వరకు రిజిస్టర్ చేయని డాక్యుమెంట్స్ మూల్యంగా మీరు అసైన్ ల్యాండ్ తీసుకోవడం కానీ కొనడం కానీ చేస్తున్నారు. అవన్నీ కూడా చెల్లవని ఈ సందర్భంలో తెలియజేసుకుంటున్నాను. దాని గురించి మీరు ఫిర్యాదు చేసుకునే దానికి పోలీస్ దగ్గర కానీ లేదా దాంట్లో స్పెషల్ టీమ్స్ కొన్ని ఉంది. ఆ టీమ్స్ దగ్గర మీరు పోలీస్ దగ్గరికి వెళ్ళారంటే వాళ్ళు స్పెషల్ టీమ్కి ఇన్ఫార్మ్ చేస్తారు. వాళ్ళు స్పెషల్ టీమ్స్ మూలంగా పిల్లల్ని ట్రేస్ అవుట్ చేసేదానికి కూడా ఆస్కారం ఉంటుంది.
అదేవిధంగా ఈ మీ సమస్యల్ని ఒకవేళ మీరు కోర్టు దగ్గరకు రాలేకపోతే ప్రతి గ్రామంలో కూడా మేము ఎమ్మెల్యేసీ మూలంగా పిఎల్వీస్ అనేసి, పారాలీగల్ వాలంటీర్స్ అని చెప్పి మేము అపాయింట్ చేస్తున్నాము. మీరు వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ మూలంగా కూడా మీరు మీ పెటిషన్లను కోర్టుకు పంపించే ఆస్కారం ఉంది. ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని, మీరు పిఎల్వి ఎవరున్నారు చూసుకొని, వాళ్ళ హెల్ప్ తీసుకొని, మీ సమస్యల్ని ఎమ్మెల్యేసీకి తెలియజేసుకొని, మీ సమస్యల్ని ఎటువంటి డబ్బు సెలవు చేసుకోకుండా మీ సమస్యల్ని పరిష్కారం చేసుకుంటారని నమ్ముకుంటూ ముగించుకుంటున్నాను. Thank
ఆ పనులన్నీ కొంచెం అట్లా పక్కన పెట్టి ప్రజల కోసము, ప్రజలకు ఒక న్యాయం చెప్పాలి, దగ్గరకు వాళ్ళకు వాళ్ళ హృదయంలో ఉండాలి, నిలవాలి మన న్యాయ వ్యవస్థ అని మన జడ్జి గారు వచ్చి మీ అందరికీ న్యాయం, చట్టం, ధర్మం అనేవి ఉన్నాయి కదా. ఏది ఏది న్యాయం అంటే ఏంది, ధర్మం అంటే ఏంది? మీరు అంటూ ఉంటారు వచ్చి స్టేషన్ కాడికి వచ్చి, మాకు న్యాయం జరగలేదు సార్, వాడు ధర్మం అంటుంటారు. వీటన్నిటినీ, న్యాయాన్ని, ధర్మాన్ని పరిరక్షించేదే చట్టం. అందుకని ఈ చట్టాల గురించి మీరు క్షుణ్ణంగా తెలుసుకోండి. తెలియదంటే కుదరదు. అనేక ఈ మధ్య బిఎన్ఎస్ అనేది చట్టాలు మారిపోయాయి. ఓకేనా? అందుకని ఇవన్నీ క్షుణ్ణంగా తెలుసుకోండి చెప్తూ, ఈ యొక్క సభకు వచ్చిన అందరికీ, అదేవిధంగా ఈ ఏర్పాటు చేసినటువంటి మన గ్రామ మల్లి గారికి, ఇలాగా మంచిగా నీట్గా ఉండాలని చెప్పిన మన సిఐ గారికి, ఎస్ఐ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సభను ఇంతవరకు ముగిస్తున్నాను.